చర్యలు అంతంత మాత్రంగానే ఉండటంతో రిషితేశ్వరి ఆత్మహత్య లాంటి ఘటనకు దారితీసి ఉండొచ్చని పలువురు భావిస్తున్నారు. రిషితేశ్వరి చదివిన ఆర్కిటెక్చర్ కాలేజ్లో నెలకొన్న పరిస్థితులపై గతంలో అధ్యాపకులు ఇచ్చిన ఫిర్యాదులు, దానిపై వీసీ స్పందించిన తీరుకు సంబంధించి పూర్తి పత్రాలు సాక్షి చేతిలో ఉన్నాయి. వాటితో పాటు రిషితేశ్వరి డైరీలో మరికొన్ని పేజీలను సాక్షి సంపాదించగలిగింది. యూనివర్సిటీలో ఆమె ఎదుర్కొన్న పరిస్థితులను ఆమె డైరీలో రాసుకుంది. యూనివర్సిటీకి వచ్చాక నమ్మిన వారంతా మోసం చేశారని ఆ డైరీలో తాను రాసుకుంది. పేజీ రిషితేశ్వరి రాసుకుంది. తనకు చాలా భయం వేస్తోందని, క్లాస్లో ఉన్న మగపిల్లలంతా ఈడియట్స్ అని, I hate every one అంటూ రాసుకుంది. తాను వాట్సాప్లో అతనితో చాటింగ్ చేశానని, సడన్గా I love you చెప్పాడని, దాంతో తాను షాక్ తిన్నానని రిషితేశ్వరి డైరీలో రాసుకుంది. అతనే తనకు మొదటి స్నేహితుడని, తనను హర్ట్ చేసిన మొదటివాడు కూడా అతనేనని రాసుకుంది. అతను చాలా పనికి మాలిన పనులు చేశాడని, వేర్వేరు నెంబర్ల నుంచి తనకు ఎస్ఎంఎస్లు పంపించేవాడని రిషితేశ్వరి డైరీ మొదటి పేజీలో రాసుకుంది. ఇక రెండో పేజీలో తన స్నేహితురాలైన అనీషా గురించి రిషితేశ్వరి ఎక్కువగా ప్రస్తావించింది. ఆమె తనకంటే సీనియర్ అని నాలుగో సంవత్సరం చదువుతోందని రాసుకుంది. తనతో బాగానే ఉండేదని, అయితే ఆమె చాలా చెడ్డదని రిషితేశ్వరి అభిప్రాయపడింది. శ్రీనివాస్ పట్ల నా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నించిందని, చాలా బాధగా ఉంది, జీర్ణించుకోలేకపోతున్నానంటూ వాపోయింది. ఇక తానెవరిని నమ్మకూడదని గట్టిగా అనుకుంటున్నానని రిషితేశ్వరి డైరీ రెండో పేజీలో రాసుకుంది.